Jubilee Hills by election లో భాగంగా యూసుఫ్గూడ ఏరియాలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం జోరుగా నడుస్తూ ఉన్నది. స్థానిక corporator raj kumar patel గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ప్రచారం ఎట్లా నడుస్తూ ఉంది, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. అలా చెప్పండి, ఎట్లా నడుస్తుంది ప్రచారం?
ప్రచారం బ్రహ్మాండంగా నడుస్తుంది. ఈరోజు ఇంటింటికి వెళ్తుండే మీరు వచ్చే అవసరమే లేదు. ఈ కాంగ్రెస్ ఒక స్ట్రీట్ లైట్ అనేది ఇంతవరకు ఒక 2 years నుంచి ఒక స్ట్రీట్ లైట్ అనేది వెలుగుతలేదు. అట్లాంటి గవర్నమెంట్ ఉంది. సీఎం ఇంటి దగ్గరేమో స్ట్రీట్ లైట్ వస్తుంది, ఇప్పుడే మీరే చూసినారు, మీ ముందే కదా వాళ్ళు అడిగింది.
అవును అవును అవును
సీఎం ఇంటి దగ్గరేమో స్ట్రీట్ లైట్ వస్తుంది, ఇక్కడేమో రాదు. ఇట్లుంది. ఒక నాయకుడు వస్తాడు, దండం పెడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు.
కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు అట్లా అట్లా అయిపోయింది. వీళ్ళ రౌడీ పాలన అయిపోయింది మొత్తం. ఎక్కడెక్కడికి వెళ్ళో రౌడీలు వచ్చి ఇక్కడ గుండాయిజం నడిపేస్తారు.
మీరు రౌడీలు అంటారు, వాళ్ళేమో ఆయన లోకల్ మనిషి, ప్రజలతో మంచిగా కలిసిపోయి ఉంటాడు, బీఆర్ఎస్ లో తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
ఎవరు ప్రతి ఒక్కడు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం సోషల్ మీడియాలో కొడితే, వాళ్ళ పేర్లు కొడితే రౌడీజం ఉందా లేదా తెలిసిపోతుంది. రౌడీ పాలన అయిపోయింది మొత్తం.
ఏమంటారు ప్రజలు, ఏమంటున్నారు దాని మీద?
ప్రజలు అయితే మేము మంచి పాలన కావాలని కోరుకుంటున్నారు. గోపీనాథ్ గారు ఈ 10 సంవత్సరాల్లో ఏం చేశారో పబ్లిక్కి అందరికీ తెలుసు.
అయితే వాళ్ళు ఇంకోటి చెప్తున్నారు ఏంటంటే, నవీన్ యాదవ్ అనే వ్యక్తి లోకల్ క్యాండిడేట్, ఇక్కడ మనసులో తిరిగిన వ్యక్తి కాబట్టి మాకు బలం ఉన్నది, మా అభ్యర్థి గెలుస్తాడు. సునీత అనేటామె నియోజకవర్గానికి కొత్త.
అదే పబ్లిక్ వెళ్తుండే, ఇంటికి వెళ్తుండే రెస్పాన్స్ చూస్తున్నారు కదా, మీరు కూడా ఇప్పుడే వచ్చినారు కదా, వాళ్ళే చూస్తున్నారు కదా పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లుందో. మీరు వచ్చే అవసరమే లేదు. మేము వచ్చి మేము ఓట్లు వేసి మేము చూపిస్తాం, బుద్ధి చెప్తాం వాళ్ళకి అని చెప్తాం.
స్కీమ్ల గురించి ఏమైనా చెప్తారా? పబ్లిక్ స్కీమ్ రావట్లేదని వాటి గురించి.
అసలు ఏం స్కీమ్స్ వస్తున్నాయి? ఆడవాళ్ళకి 2500 అన్నారు. ఆ 2500 ఎక్కడ పోయినాయి? ఏవి లేవు. పింఛన్స్ 4000 అన్నాడు. నాకు ఎవరు ఇస్తున్నారమ్మా? కేసీఆర్ 2000 ఇచ్చిన పింఛనే వస్తున్నాయి అని చెప్తారు.